11 సంవత్సరాలుగా, అంటే మన 9వ తేదీ మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన మొదటి నుండి 2014 నుండి ఇప్పటి వరకు చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి, అప్పటికున్న భారతదేశం పరిస్థితి, ఇప్పటికున్న భారతదేశం.
ఇవాళ మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు 2014 అనేదాన్ని ఐక్యరాజ్య సమితిలో ఉన్నటువంటి అన్ని దేశాలు ఏకగ్రీవంగా ఆమోదించే విధానంలో దాన్ని ఒక కొలిక్కి అధ్యయనం చేయడానికి మీకు ఈ కరపత్రాలు అందించబడతాయి. వాటిని చదవండి. చదివి గ్రామాల్లోకి వెళ్ళి కూడా మీరు ప్రతి ఒక్కరికి చెప్పాలి.
నేను చైతన్యవంతుడినై భారత పౌరుడిగా 2047 నాటికి వికసిత్ భారత్ సంకల్పాన్ని నెరవేర్చడానికి ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను నా ఓటు హక్కును వినియోగించి ఇతరులను వారి ఓటు హక్కును వినియోగించుకునేలా ప్రోత్సహించి మన రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రజాస్వామ్య విలువలను నిలబెడతాను. ప్రజా ఆస్తుల పరిరక్షణ కట్టుబడి ఉంటాను. జాతీయ నిర్మాణానికి కీలకమైన విద్య, పర్యావరణ పరిరక్షణ, నీటి సంరక్షణ మరియు శక్తి సద్వినియోగం వంటి రంగాల్లో.